ఈరోజు మేము దేవరకొండకు వచ్చినాం. ఎందు గురించి వచ్చినామంటే దేవరకొండ అని ఎందుకు పేరు వచ్చిందో కనుక్కుందామని వచ్చినాం. అంటే దేవరకొండ అని ఎందుకు పేరు వచ్చిందో కనుక్కుందామని వచ్చినాం. ఈరోజు మేము దేవరకొండలో ఉన్నాం. అందుకు ఈ దేవరకొండ అని పేరు ఎందుకు వచ్చింది అంటే, ఈ దేవరకొండ మొత్తం కొండనే, చుట్టుముట్టు కొండలే ఉంటాయి దేవరకొండలో. కానీ ఈ దేవరకొండలో అడవి కొండలోకి వస్తే అడవి బీరకాయ కానొచ్చింది. అడవి బీరకాయ కానొచ్చింది.
అడవి బీరకాయ కానొచ్చింది.
అది మీకు ఇది ఎందుకు పనికి వస్తుంది? ఈ చెట్టు బీరకాయ చెట్టే, అడవి బీరకాయ అంటారు దీన్ని.
చూపెట్టు.
ఇది బీరకాయ ఆయుర్వేదిక్కి దానికి పనికొస్తాయి. ఆయుర్వేదిక్కి దానికి పనికొస్తాయి.
ఆయుర్వేద మందులకా? మందు తయారు చేస్తారా దాంతో?
దీనిలతో ఆయుర్వేదిక్ మందులు తయారు చేస్తారు. ఇవి ఇట్నే తయారు చేయరు. ఇవి తెంపి ఎండబెట్టి దీని పొడి మందులోకి యూజ్ చేస్తారు.
దేనికి దేనికి పని చేస్తారు మందులు?
కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాల నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాల నొప్పులు దానికి పనిచేస్తాయి ఇవి. దీనివల్ల రెండు లాభాలు ఉన్నాయి. ఇది తింటే ఈ మోకాళ్ళ నొప్పులకు కానీ, కీళ్ళ నొప్పులకు కానీ, నడుము నొప్పులకు, మెడ నొప్పులకు, కడుపులో ఉబ్బసం ఉన్న ఈ ఆయుర్వేదిక్ తింటే మన ఆరోగ్యం బాగుంటుంది. ఎండబెట్టుకుంటే ఆయుర్వేదిక్లో కలుపుతాం. కావాలనుకుంటే ఈ వీడియో సబ్స్క్రైబ్, కావాలనుకుంటే ఈ వీడియో సబ్స్క్రైబ్, కావాలంటే ఈ వీడియో సబ్స్క్రైబ్.
ఏం మాట్లాడతావు నువ్వు?
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.